పార్టీ మంచి చెడుల గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగిన తర్వాత పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి పార్టీ పొరవుని రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకొని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు ఇప్పుడు రాబోయే మంది ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సబ్జెక్ట్ ఏదో ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా దీపంగా సారీ నటాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నటాజన్ గారు మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పట్టి అక్కడ మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది అది ఎవరి ఇది కాదు మరి మేము ఏమైనా చేస్తాం మాకు నచ్చింది చేస్తాం మేము నచ్చింది మాట్లాడతాం ఏమంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అంటే ఇక్కడ నడవదది ఈడ కార్డ్స్ పనిచేయది ఈడ అన్ని కులాల జాతులలో ఉన్నాం ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ పొలాలు అడ్డ పెట్టుకుంటే పోతాయా ఆ పద్ధతి మానుకోండి ఎవరే గాని పార్టీకి లోబడి ఉండాలి పార్టీకి కట్టుబడి పని చేయాలి మీ కష్టం సుఖం మీద ఉంటే అధిష్టానం ఉంటుంది మీద చెప్పుకోవాలి అంతేగాని ప్రతిదానికి ఏది రోడ్డు మీద పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఏదైతే అనుకుంటే మంచి పద్ధతి కాదు ఓ బాధ్యత కల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం పార్టీకి నష్టం జరగదా ఎస్ జరుగుతున్నది జరుగుతున్నా ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చిస్తే ఇదా మనం చేసుకునేది మేము అదుస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ పోయేదలుచుకోలే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చెయ్యాలి అది అని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకళ్ళు ఉల్లి ఎవరి కోసం ఇది పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని ఐదు వందల బోనస్ అని ఇటుపోతే ఇంద్రమ్మ ఇండ్లు అని ఎవరి కష్టంలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యున్సీల గల్లీ గల్లీలా పొద్దుగాలు లేస్తే లేబర్ అడ్డ మీద పోయి తిరుగుతున్నాం పోలికి ఒక్కొక్క ఇట్లబిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటూ పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరే చేస్తాం